హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు 12వ పిఆర్సీ ముహూర్తం ఖరారు, చంద్రబాబు సంచలన నిర్ణయం. ఈ మేరకు పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేటప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్లో కొత్త ప్రభుత్వం ఏర్పడిన నేపథ్యంలో ఉద్యోగుల దీర్ఘకాలిక సమస్యల పరిష్కారం దిశగా కీలక ముందడుగు పడింది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు ఎదుర్కొంటున్న పలు సమస్యలపై సమగ్రంగా చర్చించుకునేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి, చీఫ్ సెక్రటరీ ఆధ్వర్యంలో జాయింట్ సాఫ్ట్ కౌన్సిల్ సమావేశాన్ని అయితే ఏర్పాటు చేయనున్నారు. సమావేశం వివరాలు చూసుకున్నట్లయితే ఈ సమావేశం జరిగే తేదీ ఈ నెల 20వ తేదీన, సమయం మధ్యాహ్నం 3 గంటలకు, ప్రదేశం ఏపీ సచివాలయం 5వ బ్లాక్ ఫస్ట్ ఫ్లోర్ కాన్ఫరెన్స్ హాల్లో అయితే జరగనుంది. ఈ ఉన్నత స్థాయి సమావేశంలో ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు, పెన్షనర్ల సంఘాలు, రెవెన్యూ సర్వీసెస్ సంఘాలు, డ్రైవర్ల సంఘాలు వంటి గుర్తింపు పొందిన 14 కీలక సంఘాల ప్రతినిధులు పాల్గొనున్నారు. ప్రధాన చర్చనీయాంశాలు ఎజెండా. కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఉద్యోగ సంఘాలతో జరుగుతున్న ఈ మొదటి అధికారిక సమావేశం కావడంతో దీనిపై ఉద్యోగ వర్గాల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ సమావేశంలో ముఖ్యంగా ఈ క్రింది అంశాలపై సమగ్ర చర్చ జరగనుంది. ముఖ్యంగా కొత్త పిఆర్సీ ఏర్పాటుకై చర్చ, ఉద్యోగుల వేతన సవరణ కోసం నూతన వేతన సవరణ సంఘాన్ని ఏర్పాటు చేయడంపై చర్చ, అలాగే రెండవది మధ్యంతర భృతి ఐఆర్ ప్రకటన. కొత్త పిఆర్సీ అమలులో జాప్యం జరిగే అవకాశం ఉన్నందున ఉద్యోగులకు తక్షణ ఉపశమనంగా మధ్యంతర భృతి ప్రకటించడము. మూడోది పెండింగ్లో ఉన్న బకాయిల చెల్లింపు, డిఏ బకాయిలు, సరెండర్ లీవ్లు, జీపీఎఫ్ చెల్లింపులు, మెడికల్ బిల్లులు వంటి దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న ఆర్థిక బకాయిలన్నింటినీ వెంటనే విడుదల చేయడము. నాలుగోది ప్రభుత్వ నివేదికలు మరియు ఇతర సర్వీసెస్, ఉద్యోగుల సర్వీస్ విషయాలకు సంబంధించిన ఇతర సమస్యలు, ప్రభుత్వ నివేదికలపై చర్చ. సమావేశానికి హాజరయ్యే సంఘాలు మరియు నియమావళి. ఈ సమావేశం యొక్క ప్రాముఖ్యతను దృష్టిలో ఉంచుకొని చర్చలు ఫలప్రదంగా సాగేందుకు ప్రభుత్వం కొన్ని మార్గదర్శకాలను జారీ చేసింది. ప్రతి సంఘం నుండి కేవలం అధ్యక్షుడు మరియు ప్రధాన కార్యదర్శి మాత్రమే హాజరు కావాలని స్పష్టం చేసింది. సమావేశానికి ప్రభుత్వం ఆహ్వానించిన 14 సంఘాల జాబితా ఇక్కడ చూడొచ్చు. AP NGO association, state teachers union AP, STU AP, అలాగే AP progressive recognised teachers union, PRTU, అలాగే United Teachers Federation AP UTF, ఇక AP Teachers Federation APTF, AP Revenue Services Association, AP Government Employees Association, AP ఉపాధ్యాయ సంఘం, the All AP Government Vehicles Drivers Central Association, అలాగే the All Andhra Pradesh Government Class 4 Employees Central Association, తర్వాత the AP Cooperative Services Association, AP State Government Retired Employees Association, అలాగే ప్రత్యేక ఆహ్వానితులుగా the State Government Pensioners Association ఆంధ్రప్రదేశ్ను అయితే ఇన్వైట్ చేయడం జరిగింది. ఉద్యోగుల సంక్షేమం, వారి హక్కుల పరిరక్షణకు సంబంధించి ఈ సమావేశం కీలక నిర్ణయాలకు వేదిక కానుంది. ఉద్యోగ వర్గాల సమస్యలకు సానుకూల పరిష్కారం లభిస్తుందని ప్రభుత్వ వర్గాలు మరియు ఉద్యోగ సంఘాలు నేతలు ఆశాభావం వ్యక్తం చేస్తూ ఉన్నారు.